Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో carrot rice చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ మసాలాలతో ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ లంచ్ బాక్స్లో పెట్టడానికి బాగుంటుంది. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే ఇది ఇంచుమించుగా ఫ్రైడ్ రైస్ రుచి ఉంటుంది. carrot rice కి అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించి తీసుకోవాలి. ఇది పావు కేజీ బియ్యం ఉడికించిన అన్నం అండి. అలాగే నేను సోనా మసూరియా తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే బ్రౌన్ రైస్ కానీ బాస్మతి కానీ ఏదైనా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అర స్పూన్ జీలకర్ర, నాలుగు దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, ఐదు యాలకులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా మసాలా ఏమీ అవసరం ఉండదండి, ఇవి మాత్రం సరిపోతాయి. అది కూడా ఇవి ఫ్లేవర్ కోసమే. ఇవి ఇలా వేగాక సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి నాలుగు కాయలు తీసుకున్నాను. ఉల్లిపాయ పూర్తిగా ఎర్రగా వేగక్కర్లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా వేగినాయి కదా. ఇలా వేగాక carrot తురుము వేసుకోవాలి. carrot తురుము కూడా చిన్న చిల్లులున్న దాంతో తురుముకునే దానికంటే కూడా పెద్ద చిల్లులున్న గ్రేటర్తో తురుముకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఉంటుంది. నేను ఈ సైజ్ carrot లు రెండు తీసుకున్నాను. carrot తురుము వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగడానికి కూడా పెద్ద టైం పట్టదు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, రంగు మారినట్టు అవుతుంది. ఇలా వేగాక మనం ముందుగా ఉడికించుకున్న అన్నం వేసుకోవాలి. అలాగే అర స్పూన్ మిరియాల పొడి, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇంకా గరం మసాలా కానీ ఇవి ఏమీ అవసరం ఉండదండి. మిరియాల పొడి వేయడం వల్ల చాలా బాగుంటుంది. మిరియాల పొడి వేసేటప్పుడు చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసాం కాబట్టి మళ్ళీ ఘాటు ఎక్కువ అవుతుంది. అంతగా కారం తక్కువ ఉంటే కనుక ఇంకొంచెం మిరియాల పొడి వేసుకోవచ్చు.
చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, carrot rice తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా లంచ్ బాక్స్లో అలా పెట్టడానికి తక్కువ టైంలో సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఇంకా ప్రత్యేకంగా ఏ కూర అవసరం ఉండదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.